రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ మనబడి నాడు నేడు కార్యక్రమం కింద స్కూల్స్, రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని, ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, దాతలు, వివిధ కార్పొరేట్ సంస్థలు ముందుకు వచ్చి తమ వంతు సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. కొత్తపట్నం సాంఘిక సంక్షేమ సమీకృత బాలికల వసతి గృహం నందు చదువుతున్న విద్యార్థినులకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు జీవీఆర్ సంస్థ సహకారంతో 11 లక్షల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పెద్ద మనస్సుతో సామాజిక బాధ్యతతో జీవీఆర్ సంస్థ ముందుకు వచ్చి మౌలిక సదుపాయాలకు ఖర్చు చేయడం అభినందనీయమన్నారు. ఈ సహకారానికి పూర్తిగా తోడ్పాటు అందించిన జీవీఆర్ సంస్థ వారిని సంస్థ తరపున హాజరైన మేనేజర్ బంగారయ్య, వెంకటేశ్వర్లను జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వేల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తూ పిల్లలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. విద్యార్థులు ప్రభుత్వం కలిగిస్తున్న సదుపాయాలను, అవకాశాలను సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మానాయక్, తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్, వసతిగృహం వార్డెన్ అరుణాకుమారి, టీచర్స్, వసతిగృహం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Okay, left హ్యాండా రైట్ హ్యాండా? ఓకే, బచారి డేటా పెంచాలి, బట్ వీళ్ళకి ఎట్లా తెలిసి ఉండాలి కదా.
సార్ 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 ఎంఆర్ కొంచెం బ్యాక్ రా. అంగబాబు ఈ పక్క.
దీనిలో అలవాటు ఉందా? లేదు, పెట్టుకుంటారా? ఏది బాగుంటుంది? ఇది బెటరా, కింద పడుకు బాగుందా? అలవాటు చేసుకోవాలి. సేఫ్టీ కదా, కింద పురుగులు.
ఖర్చైన మన రంజ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థంగా వారి కుమారులు వారు అంటే మీకు జిల్లాలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జిల్లాలో హాట్ వాటర్ ఉపయోగించగలుగుతున్నారు ఇప్పుడు. అభినందిస్తూ ఒక్కసారి క్లాప్స్ తోటి.
అందులో బాలికలకి మరి ముఖ్యంగా ఇక్కడ జరిగింది. అలాంటిది ఇది కూడా స్టేట్ లో మన సాంఘిక సంక్షేమ శాఖ లేని విధంగా మీరు మీకు అన్ని సదుపాయాలు కల్పించారు కాబట్టి మీ బంగారు
స్పెసిఫిక్ అటెన్షన్ అండ్ సీరియస్నెస్ ఇప్పటి నుంచి మీకు ఉండాలి. మీకు ఒక మంచి వాతావరణం ఉంటుంది. Though building is little old, build social welfare hostels, teachers and students అంతే అంతే కదా. చదువు అంటే ఏంటి? ఎవరు ఈ బిల్డింగ్స్ సభకి పిలిచిన నాకు మీ అందరికీ కూడా నా మరొకసారి ధన్యవాదాలు.
మీ కథాదనంతో ఒకసారి క్లాస్ తోటి అభినందిద్దాం.
అదే ఎంత మంచి బిల్డింగ్ కట్టవచ్చు, ఎంత పెద్ద పెద్ద ఒక పెద్ద ఆలోచన విధానంలో పుట్టిన కార్యక్రమము. ఇలాంటి ఒక మంచి విధానము మనం స్ఫూర్తి చేయాలి, ప్రోత్సహించాలని కోసము ముఖ్యంగా ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే ఎవరో ఒకరు డొనేషన్గా ఒక 10 లక్షలు ఇవ్వడం వేరు, అంటే ఒక పేద పిల్లలకి, ఒక కుటుంబాలకి, స్కూల్కి డొనేషన్గా 10 లక్షలు ఇవ్వడం వేరు. ఆ 10 లక్షల్లో పిల్లలకు ఉపయోగకరమైన ఒక సదుపాయాలు చేసి ఇవ్వడం డిఫరెంట్. సో అది కూడా వాళ్ళ పని, సొంత పని, వాళ్ళ ఇంట్లో చేసిన పని అట్లా వాళ్ళ సొంత చుట్టాలు పెట్టేసి సూపర్వైజ్ చేసేసి ఒక ప్రాజెక్ట్ క్లియర్గా ఎగ్జిక్యూట్ చేసేసి పిల్లలకి I mean dedicate చేయడం అంటే చాలా గొప్పకరమైన విషయమే. It's not a small, so though it's a small event ఉంటే కూడా మీ ఉద్దేశం, మీ ఆలోచన విధానం ఖచ్చితంగా అభినందించాలి. దానికోసమే స్పెసిఫిక్గా ఇక్కడ రావడం జరిగింది. ప్లస్ ఈ హాస్టల్స్కి నేను ఇప్పుడు దాకా నా ఈ పిల్లలతో కానీ ఈ హాస్టల్స్కి నేను విజిట్ చేయలేదు. అట్లీస్ట్ ఈ కాఫీ విత్ కలెక్టర్లో కూడా ఈ హాస్టల్ నుంచి ఎవరు ఇప్పుడు దాకా నన్ను కలవాల. సో I thought నేనే వచ్చేసి పిల్లలు కలవచ్చు కోసం ఇవాళ రావడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత బంగారయ్య గారు అట్లా ఇంకో ఒక 100 మంది ముందుకు రావాలి. అంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, డొనేట్ చేయడానికి ఎంతో విధానం ఉంటున్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళకి కావాల్సిన బేసిక్ ఎన్విరాన్మెంట్ సెట్ చేసి చేయడానికి, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వంతో పాటు ఇట్లాంటి స్వచ్ఛందంగా వచ్చిన సంస్థలు కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా దాంట్లో ఒక విలువ ఉంటుంది. సో దాంట్లో GVR exports or aqua products వాళ్ళు ఇట్లాంటి ఒక నిర్ణయం తీసుకొని ఈ పర్టికులర్ హాస్టల్స్ డెవలప్ చేయడంలో ముందుకు వచ్చింది చాలా సంతోషము. ఈ మోడల్ నేను ఈ జీవీఆర్ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో మిగిలిన ఇట్లాంటి ఇండస్ట్రీస్ కానీ ఏజెన్సీస్ కానీ బిజినెస్ మోడల్స్ ఎవరు ఉంటే కూడా వాళ్ళతో కూడా వాళ్ళ దగ్గర ఉంటున్న ఇట్లాంటి హాస్టల్స్ ఈ పేద పిల్లలకి ఎట్లాంటి మంచి సదుపాయాలు ఇవ్వవచ్చు గురించి కూడా ఇప్పుడు ఆలోచన చేసి ఈ మోడల్ మిగిలిన చోట్ల కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి ఆలోచన చేస్తున్నాం. సో
అయితేనేమి, అలాగే మీ పట్ల మీ ఆరోగ్యం, చదువు, విద్య పట్ల మాతో ఎప్పుడూ సమీక్షా సమావేశాలు, ఆదేశాలు ఇస్తూ ఉంటారు. మరి ఇందులో భాగంగా మన హాస్టల్స్ అన్నిటి కూడా మన సోషల్ వెల్ఫేర్ కాకుండా అన్ని హాస్టల్ 2500 మంది విద్యార్థులకు అందరికీ 10th class all in one ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా సార్ వచ్చినప్పటి నుంచి కూడా మీకు బుక్స్ ఇప్పించడం, కెరీర్ గైడెన్స్ కానివ్వండి, అలాగే వాటిపైన స్కూల్స్ టీచర్స్ మానిటరింగ్ చేయటం, మీకు టెస్టులు పెడుతున్నారా లేదా, మార్క్స్ చేస్తున్నారా, ఎలాగ ఇస్తున్నారా అనేటువంటి ప్రత్యేక శ్రద్ధ మన హాస్టల్ మీద మన ప్రియతమ కలెక్టర్ సార్ గారికి ఉందనేటువంటి విషయం.
జరిగింది. అంతవరకు గురువులు నేర్పినటువంటి బీకాం విద్య సరిపోయింది. అక్కడి నుంచి మా నాన్నగారు నేర్పినటువంటి కుల విద్య, సముద్రంలో చేపలు పట్టుకోవటం అనేటటువంటిది నన్ను ఈ రోజున గ్రంథి వెంకటేశ్వరరావు గారి రొయ్యల ఫ్యాక్టరీకి మేనేజర్ని చేసింది. ఆ కారణంగానే ఇవన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా మా అన్నగారు ఇక్కడ ట్యూటర్గా పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు నేను ఈ హాస్టల్కి వచ్చి వెళుతూ ఉంటాను.
కొత్తపట్నం సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో దాదాపుగా 11 లక్షలు విలువైన సదుపాయాలు ఇక్కడ జీవీఆర్ ఎక్స్పోర్ట్స్ నుంచి బంగార రావు గారు అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళు టీమ్స్ మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక 11 lakhs ఉంటున్న డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ముఖ్యంగా బంకర్ బెడ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ and water heater, solar water heaters, pipe లైన్లు ఇదన్నీ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఒక 110 గర్ల్స్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. ఇక్కడ కొత్తపట్నం హై స్కూల్లో, జెడ్పీ హై స్కూల్ నుంచి ఇక్కడ హాస్టల్ నుంచి వెళ్తున్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఇది సదుపాయాలు లేకుండా కష్టపడిన పద్ధతిలో స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చేసి ఈ ప్రాజెక్టు వాళ్ళ దగ్గర ఉండి ఎగ్జిక్యూట్ చేయడం చాలా గొప్ప విషయము. అండ్ ఇంకా ఈ ప్రాంతంలో ఉంటున్న ఇంకా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఇట్లాంటి సదుపాయాలు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఇంకా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను. పిల్లలు కూడా ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి ఈ సదుపాయాలు కూడా అందించిన పిల్లలు ఖచ్చితంగా ఇంకా మెరుగైన విద్య కానీ వాళ్ళు మంచి భవిష్యము ఈ హాస్టల్ నుంచి రూపించుని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇట్లాంటి విషయాలు ప్రోత్సహించడం కోసము ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టేసి వాళ్ళు కూడా సత్కారం చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ సదుపాయాన్ని కూడా డెడికేట్ చేయడం జరిగింది.